ప్రైస్లో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. అతిశయించువాడు ప్రభునందే అతిశయింపవలెను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, అతిశయించువారు దేవుని బట్టి అతిశయపడాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ రోజుల్లో చాలా మంది దేవుని బట్టి మాత్రం ఏం చేయట్లేదు, అతిశయపడట్లేదండి. యెహోవా దేవుడు కాగల జనులు ధన్యులండి. నిజంగా గొప్ప ధన్యత దేవుడు మనకిచ్చినాడు. మన భక్తిని బట్టి లేదా మన మంచి పనులను బట్టి, మన క్రియలను బట్టి దేవుణ్ణి మరి యేసయ్యని మనం దేవునిగా కలిగిలేం. కానీ కేవలం ఆయన కృపను బట్టి మనము ఆయన దేవునిగా చేసుకొని ఉన్నాము. మనల్ని ఆయన ప్రజలుగా చేసుకొని ఉన్నాడు. కాబట్టి అతిశయించేవాడు ప్రభుని బట్టి అతిశయ. ఈ రోజుల్లో చాలా మంది గొప్ప దేవుని బట్టి అతిశయపడట్లేదు. నీ రక్షణ నీ రక్షణ కరుడైన యేసయ్యని బట్టి కూడా నువ్వు అతిశయపడట్లేదు. కానీ నీకు కలిగిన ధనమును బట్టి, లేదా కొంతమంది వారికి కలిగిన చదువులను బట్టి, అందములను బట్టి, హోదాలను బట్టి, గొప్ప గొప్ప పేర్లను బట్టి అతిశయపడుతున్నారు. వాటిని బట్టి అతిశయపడటం వల్ల మనం దేవునికి చాలా దూరం అవుతామండి. అతిశయించేవాడు ప్రభువుని బట్టి మాత్రమే ఏం చేయాలి, అతిశయపడాలి. నువ్వు కలిగిన సమస్తము, నువ్వు ఏదైతే నీది అని అతిశయపడుతున్నావు అన్నీ కూడా దేవుడు నీకు ఇచ్చిందేనండి. కాబట్టి వాటిని బట్టి అతిశయపడక అవన్నీ నీకు ఇచ్చిన దేవుని బట్టి అతిశయపడు. అటు రీతిగా దేవుడు నిన్ను అన్ని విషయాల్లో కూడా గ్రహింపు జ్ఞానం అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియపరలోక తండ్రి, యొక్క ప్రార్థనలకు ఇస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వ్యర్థమైన వాటిని బట్టి అతిశయపడేవారుగా కాక ఆయా తండ్రి నిన్ను బట్టి తండ్రి, నీ కార్యములను బట్టి తండ్రి వారు అతిశయపడి నీ మహింపరిచి నీ ద్వారా గొప్ప బ్లెస్సింగ్స్ పొందుకుంటూ సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.